హలో అందరికీ, welcome back to my channel. బాసరకి వెళ్దామని ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యామండి. హైదరాబాద్లో 5 కల్లా స్టార్ట్ అయ్యాము. బాసరకి ఎందుకు వెళ్తున్నామంటే మా అమ్మాయి 10th class exams దగ్గరికి వస్తున్నాయి కదా, ఒకసారి బాసరకు వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని మార్నింగ్ మార్నింగ్ తయారయ్యి వెళ్ళాము. అంటే వన్ డే అవుటింగ్ లాగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు వచ్చేద్దామని అయితే స్టార్ట్ అయ్యాము. చాలా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యేసరికి ఇక్కడ రోడ్స్ సరిగ్గా కనిపించలేదండి, ఫాగ్ తోటి మంచు వల్ల రోడ్స్ సరిగ్గా కనిపించలేదు.
కొరికేస్తాను నిన్ను, కొరికేస్తాను నిన్ను, కొరికేస్తాను నిన్ను.
కాసేపు వీళ్ళు పడుకున్నారు. లేచి మళ్ళీ స్నాక్స్ అని ఇవన్నీ తినేసి మేము 8:10 వరకు అయితే అక్కడ రీచ్ అయ్యామండి బాసరలో. చాలా ఎర్లీగానే రీచ్ అయ్యామనిపించింది. మేము ఎక్స్పెక్ట్ చేసింది 4 అవర్స్ పడుతుందేమో అనుకున్నాం, కానీ 8:10 కల్లా రీచ్ అయ్యాము. యాక్చువల్గా ఏవి పూజలు ఉన్న సీజన్ కాదు కాబట్టి రష్ ఏం లేదు. ఎర్లీ మార్నింగ్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంటి దగ్గర టెంపుల్ లాగానే అసలు హడావుడి లేదు. ఆ ఎన్విరాన్మెంట్ చాలా కూల్గా ఉంది. చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఓన్లీ మేమే కనిపిస్తున్నాం అక్కడ, అసలు ఎవరు కనిపించట్లేదు. యాక్చువల్లీ ఫిబ్రవరి 2కి వసంత పంచమి ఉంది. ఆ రోజైతే ఇంకా అసలు మనకి గాలి ఆడదు కావచ్చు. అందుకని మేము కొంచెం ముందే వెళ్ళాము. అప్పటికి ఎగ్జామ్స్ దగ్గరికి వస్తాయి కదా, ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకుందామని వెళ్ళాము. ఇక్కడ లోపల కూడా జనాలు ఎవ్వరు లేరండి. వెళ్ళాము, అమ్మవారిని చాలా ప్రశాంతంగా కన్నుల పండగగా కంటి నిండా ఇలా చూసాము. అది అయితే 2 డేస్ వరకు అమ్మవారి ఫేస్ అలా గుర్తుండిపోయింది. లోపల అర్చన అయితే ఏం చేయట్లేదండి. అర్చన చేయకపోతే అసలు టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ ఉండదని అక్కడ బయట వేద పండితులతోటి ఆశీర్వాదం అని టికెట్ ఉంది. సో ఆ టికెట్ తీసుకొని వేద పండితులతో ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అలా తీసుకొని దర్శనం అయ్యాక ఇలా పక్కకి ఒక దారి ఉందండి. ఆ దారి ఏముందా అని ఇలా పైకి పక్క నుంచి వెళ్తూ ఉండగా ఇక్కడ గోశాల కనిపించింది. మేబీ ఇందులో ఆవులని పెంచుతున్నట్టున్నారు ఈ గోశాలలో. ఇలా వెళ్తూ ఉండగా అక్కడ వేదవ్యాస తపస్సు చేసిన గుహ ఒకటి ఉందంట. అక్కడికి వెళ్ళి చూద్దామని అలా నడుచుకుంటూ వెళ్ళాము. అప్పుడు 9 o'clock అవుతుంది అంతే. మా దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయింది. ఇలా వెళ్తూ ఉన్నాము వేదవ్యాసుడి గుహ కోసమని. దారిలో అన్నీ ఉన్నాయండి, పెన్స్, బుక్స్, అమ్మవారి పటాలు అన్నీ ఉన్నాయి. కావలసినవి అన్నీ కొనుక్కోవచ్చు కావాలనుకున్న వాళ్ళు.
అలా వెళ్ళి మేమైతే లాస్ట్ టైం బాసరకి మా అబ్బాయి అక్షరాభ్యాసం కోసం వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ అందరు అక్షరాభ్యాసం కోసం ఎక్కువ వస్తారు, చిన్నపిల్లల అక్షరాభ్యాసం కోసం అని. ఎప్పుడైనా రావచ్చండి, అక్షరాభ్యాసం ఏ రోజన్నా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఎక్కువ వసంత పంచమి రోజు చేస్తారు సరస్వతి పూజ, అక్షరాభ్యాసం. ఆ రోజు అయితే రష్ చాలా ఎక్కువ ఉంటుంది. అది ఫిబ్రవరి 2 రోజు అండి. ఇలా మేము అక్షరాభ్యాసం కాదు కదా అని ముందే ఊరికే మాకు వీలైన రోజు వెళ్ళాము. ఇక్కడ బొమ్మలు అవి ఇవి అన్నీ చాలా ఉన్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఏమీ కొనుక్కోవట్లే, అలా వెళ్ళిపోతున్నారు. నేనే ఏమన్నా దేవుడి బుక్స్ చూద్దామా అని అనుకున్నాను, వీళ్ళు ఆగకుండా వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఏం తీసుకోలేదు. వీళ్ళు పైకి ఇలా కొండ మీద ఎక్కడో గుహలో ఉందండి అది. అందరం అయితే వెళ్తూ ఉన్నాము ఆ గుహలోకి, గుహ చూడాలని. అక్కడ ఒక టికెట్ ఉందండి, 5 రూపీస్ అంట టికెట్ వేదవ్యాసుని గుహలోకి వెళ్ళాలంటే. ఇదే అండి గుహ. ఇందులోకి ఇలా చాలా చిన్నగా ఉంది ఆ గుహ. అందులోకి వెళ్ళి ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళాము. ఇలా వెళ్ళాక అందులో 2 విగ్రహాలు ఉన్నాయండి. ఒకటి వేదవ్యాసుడి విగ్రహం ఉంది, ఒకటి వేరే అమ్మవారి విగ్రహం ఉంది. అలా చూసి మళ్ళీ అందరూ వెనక్కి అక్కడే టర్న్ అయ్యి, ఓన్లీ వన్ ఎంట్రన్స్ అండి, ఎగ్జిట్ అదే ఎంట్రన్స్ అదే. అందరం చూసి అలా పాక్కుంటూ పాక్కుంటూ పైకి వచ్చేసాం. ఇలా పైకి వచ్చేసాక కాసేపు అలా చల్లగాలికి కొండల్లో అలా అలా తిరిగాము. దేవస్థానంలలో ఎక్కడైనా ఇలా రాయి మీద రాయి పెట్టి లైన్గా పెడితే మనం ఇల్లు కడతామని అని ఉందండి. అందుకని వీళ్ళందరూ రాళ్ళ మీద రాళ్ళు పెట్టి ఇల్లు కడదామని ఉద్దేశంతో, ఇల్లు కడతామేమో అన్న ఉద్దేశంతో అలా పెట్టారు. బయటకు వచ్చాక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టేసాము. కొబ్బరికాయలు కొట్టి ఇలా బయటకు వచ్చి ఇక్కడ గంగమ్మ తల్లి ఉంది. అక్కడ గంగ స్నానం చేయొచ్చండి. మళ్ళీ దీపాలు వదులుతారు ఇక్కడ గంగమ్మ తల్లి ముందు గాజులు వేస్తారు. ఏదైనా అనుకొని కోరుకొని ఆ గాజులు వేయాలి. ఇలా గంగ అంతకుముందు ఫ్లో ఉండేది కాబట్టి బాగుండేది. ఇప్పుడు అన్నీ స్టాగ్నెట్ వాటర్, నీళ్ళన్నీ నిలిచిపోయినాయి కాబట్టి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అందుకని ఎక్కువ స్నానాలు ఎవరు చేయట్లే, ఊరికే అలా నీళ్ళు చల్లుకుంటున్నారు. మాకైతే ఇక్కడ రేగ్గాయలు కనిపించాయి. అబ్బా అస్సలు ఆగలేదు, ఇంకా అక్కడికి వెళ్ళిపోయి ఈ 200 రూపీస్ కొనుక్కున్నాము రేగ్గాయలు ఓన్లీ తినడానికని. ఎక్కువ వస్తున్నాయి. హైదరాబాద్లో అయితే 20 రూపీస్కి 4-5 ఇస్తాడు వాడు. ఇక్కడైతే చాలా రెగ్గాయలు వచ్చాయి. మేమైతే 200 ఎన్ని కొనుక్కున్నాము. మా అబ్బాయి హార్స్ రైడింగ్ చేస్తా అన్నాడు, కానీ పాపం అది చాలా దీనంగా ఉంది, చాలా డల్గా అనిపించి ఇంకా హార్స్ రైడింగ్ కూడా చేయలేదు. ఇలా మెహందీ ఆర్ట్ వేసుకున్నాము. ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదండి. ఇలా మేమందరం అరచేతిలో వేసుకున్నాము. మా అబ్బాయిను మా హస్బెండ్ మాత్రం చేయి మీద వేసుకున్నారు, సెన్సిటివ్ స్కిన్ మీద. సో వాళ్ళకి అప్పుడే మంట మంట అన్నారు, కానీ అలా అవుతుందిలే అనుకున్నాము. అలా ఇంటికి వచ్చేసరికి చాలా ర్యాష్ వచ్చింది, మంట దురద ఇచ్చే ఇలా పొక్కులు వచ్చాయండి. సో I won't prefer అండి. ఇక హైదరాబాద్కి అయితే రిటర్న్ అయ్యాము. Thanks for watching. Please subscribe.